నమస్తే నేను మీ వాస లక్ష్మణ సిరిసిల్లలో ఏం జరుగుతున్నది ఒకసారి మనం సిరిసిల్ల వైపు వెళ్దాం ఇట్లారా ఇక్కడ ఎందుకంటే సిరిసిల్ల చెరస్ బోర్డు చైర్మన్ చిక్కల రామారావు గారిపై వరుస కథనాలు వస్తున్నాయి ఒకటి కాదు రెండు కాదు అసలు ఏంది కథ ఒకసారి వార్త వచ్చింది ఇక్కడ ఆంధ్రప్రభు వచ్చింది రైస్ మిల్ వ్యాపారికి మొత్తం వార్త చేద్దాం రామాలయంలో ఒక కప్ప కథ అందరికీ గుర్తునే ఉంటుంది అనుకోకుండా రాముడి మూలంగా ఆ కప్ప ఆ కప్ప మౌనంగా ఉంటుంది అది చూసి చలించి చలించిన రాముడు కప్పను ప్రశ్నించినప్పుడు కప్ప ఇలా సమాధానం ఇస్తుంది ఏదైనా కష్టం వస్తే రాముడికి చెప్పుకునేదాన్ని ఇదే రాముడు మూలంగా కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలంటూ తీవ్ర ఆవేదనకు లోనవుతుంది కప్ప అచ్చం ఈ కథ ఈ కప్ప కథలాగే రాజన సిరిసిల్ల జిల్లాలో ఓ నాయకుడు వ్యవహారం అదేవిధంగా మారింది పలుకుబడి ఉన్న నాయకుడు కదా తన సమస్య తీరుస్తాడని అనుకుని వెళ్తే సదరు నాయకుడు సమస్యగా మారిన పైన ఆలస్యంగా వెలుగు చూసింది చెస్ చైర్మన్ చిక్కల రామారావు చిక్కల లీలలపై ఆంధ్రప్రభ మరో ప్రత్యేక కథనం నిజంగా చిక్కల రామారావు గారి గురించి అంటే ప్రతిరోజు వస్తున్నాయని వార్తలు ప్రతిరోజు వస్తున్నాయి ఈరోజు ఇక్కడ ఇట్లా లైవ్లో రావడానికి కారణం కూడా అదే ఏంది అసలు కథ తెలుసుకుందామని న్యాయం చేస్తాడని వెళ్తే ముంచాడు అతను చెస్ కానీ కాకుండా ఓ రాజకీయ పార్టీకి చెందిన పలుకుబడి ఉన్న నాయకుడిగా చెరమని అవుతుంటాడు అదే నిజమే అనుకుని నమ్మి వెళ్ళి నిలువునా మునిగిపోయాడు ఓ రైస్ మిల్ ఈ వ్యాపారి ఐదు లక్షలు పోగొట్టుకోవాల్సి వచ్చింది ఓకే ఇదంత పెద్ద ఉంది కదా ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన కదా నాటపులాగా కావాలని చెప్పి పాపం బాధితుడు మన చిక్కల రామారావు గారి దగ్గరికి వెళ్ళిందట వెళ్తే ఏం చెప్పాడంటే ఇక్కడ హెడ్లైన్స్ ఏముందంటే ఎస్పీకి ఇచ్చానంటూ బెదిరింపులు ఎస్పీకి ఇచ్చానంటూ బెదురు అంటే ఇక ఈయన పోలీసులోకి ఇచ్చానంటే బాధితుడు భయపడి పక్క అనుకున్నాడు అనుకున్నాడేమో బహుశా నేనేమంటున్నా చిక్కల రామారావు గారు మీరు తప్పు చేసినా ఉప్పు చేసినా అనేది కాలం నిర్ణయిస్తుంది కానీ మీరు ఏంటంటే ఇప్పుడు అతను ఐదు లక్షలు మీకు ఇచ్చిండండి రామారావు గారు ఐదు లక్షలు మీకు ఇచ్చిండు మీరు ఏదో ఒక సమాధానం చెప్పాలి ఇప్పుడు ఏం చెప్పిండు ఎస్పీకి ఇచ్చానంటూ బెదిరింపులు అంటే ఇక ఎస్పీకి ఇచ్చినా అంటే భయపడి బాధ్యతలు పక్కకి వెళ్ళిపోతారు అనేటువంటి ఒక తీరు చిక్కల రామారావు గారిని కనిపిస్తుంది ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడాలి గతంలో కూడా మనము ఈ చిక్కల రామారావు గారి పైన వర్ష వస్తున్నప్పుడు ఒక లైవ్ పెట్టినాం లైవ్ పెట్టి లైవ్లో మనం చిక్కల రామారావు గారికి ఫోన్ చేసినాం ఫోన్ చేసినప్పుడు అప్పుడు ఏం చేసిండు ఇప్పుడు ఎవరి ఇప్పుడు ఎవరికి ఎవరు ఇరికిస్తున్నాడు ఎస్పీ నిరికిస్తున్నాడు ఇప్పుడు తప్పు నాది కాదు ఎస్పీకి ఇచ్చిన డబ్బులు అంటే ఇరికిస్తున్నాడు అందరికీ పంచాలంటే బుకాయింపు సిరిసిలో సత్యనీయాసంగా సిరిసిలో చర్చనీయాంశంగా మారిన చిక్కల వ్యవహారం గతంలో ఈ వస్తున్నప్పుడు నేను ఏంటనే లైవ్లో ఫోన్ చేసినా చిక్కల రామారావు గారికి మనకు మంచి శోభతే ఫోన్ చేసినప్పుడు అప్పుడు ఏమన్నాడంటే తప్పు చేయలేదు అంతా మీడియా వాళ్ళే చేస్తున్నారు అదే సినిమాలో బొమ్మరీలి సినిమా అదే సినిమాలో హీరో అంటాడు కదా అంతా మీరే చేశారు అంతా మీరే చేశారు అనే విధంగా అప్పుడేం చెప్పాడు నేను నిజాయితీకి నిలబడద్దాం నేను మీడియా వాళ్ళే కావాలని నా పైన తప్పుడు కథనాలు రాస్తున్నారని మీడియా పైన ఎలిగేషన్ పెట్టి ఒకసారి ఆ వీడియో కూడా మనం విందాం వేలు మన లైవ్లో పోయింది

నేనేం తప్పు చేయలేదు మీడియా వాళ్ళకి కావాలని తప్పుడు కథనాలు రాస్తున్నారు మీడియా మీద ఒక ఎలికేషన్ పెట్టిండి ఏం చేస్తారు మీడియా వాళ్ళు ఇక రోజు వస్తున్నారు చిక్కా రామారావుని ఇక్కడ కొన్ని వీడియోలు వచ్చిన్నాయ్ రెండు రోజుల నుంచి వెళ్ళి పార్ట్ వన్ పార్ట్ టూ అని ఇదేదో పార్ట్ వన్ అటు ఇది ఫస్ట్ డౌన్లోడ్ చేసేది మనం ఇక్కడ నుంచి మరియు యాజమాన్యం ఎవరంటే మన మాకి డైరెక్టర్ అని గెలిపించుకున్న నారాయణరావు గారు చిక్కలు రామారావు గారు వీళ్ళ దౌర్జన్యానికి అంత అదుపు లేకుండా పోతుంది ఇలా రైస్ బిల్ నుంచి ఎన్ని పైసలు తిని ఇలా మా ఊరు నుంచి కరెంట్ తీసుకొని పోతుర్రో మాకు అర్థం కావడం లేదు ఇంకొకటి వెంటనే సరే ఇవన్నీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చిక్కల రామారావు గారు ఇంతకుముందు ఏదో పేరు నచ్చి నారాయణరావు నారాయణరావు చిక్కల రామారావు కేటీ రావు ఇంకొక ఉంటాడబ్బా ఈ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే మాయమైపోయిన ఉన్న మరి ఉన్నాడని దగ్గర పెడుతుంది ఇంకొక రావు ఉంటాడు కేటీఆర్ గారు మేనబావ కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు అనాధారి అనాధికారికంగా మంత్రిగా చలమన ఆయన ఏం పేరు అబ్బా అతని పేరు కేటీఆర్ గారు మేనబాబా చీటీ రావో ఇది పేరు ఉంటుంది అంటే ఏమంటున్నా అంటే ఇదంతా కూడా ఈ బ్యాచ్ అంతా కూడా ఇంతకుముందు ఏం చెప్పారు నారాయణరావు అట చిక్కలరావు చిక్కల రామారావు కేటీ రామారావు అంటే ఈ బ్యాచ్ అంతా కలిసి శిశిల మీద పడి ఏం చేస్తున్నారా ఇక్కడ నేనేమంటున్నా అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కదా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలనే ఇలాంటి వరుస కథంలో వస్తున్నప్పుడు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అసమ్మతి పెట్టి చీర దించేషేరవునా కదా ఎందుకు ఇవ్వు ఎందుకు అతెందుకు ఎందుకు ఇక్కడ ఏంటంటే నేను ఎందుకు ఇట్లా వస్తున్నానంటే ఇక్కడ ఎంత రైస్ మిల్ వ్యాపారికి ఐదు లక్షల టోకర వేసిన నాయకుడు ఇక్కడ రైస్ మిల్ వ్యాపారికి ఐదు లక్షల టోకరా వేసిన నాయకుడు అన్నప్పుడు ఇక్కడ గతంలో ఒక మన లైవ్ పెట్టినప్పుడు కూడా ఒక వార్త వచ్చింది టోల్ గేట్ ఎగవేతకు ఓన్ వెహికల్ అంటే సొంత వాహనానికి గౌట్ వెహికల్ని రాసుకున్నాడట టోల్గేట్ ఎగవేతకు చలో ఏదేమైనా సరే కానీ ఇక్కడ ఏమంటున్నారంటే ఇప్పుడు చిక్కల రామారావు గారి పైన ఇన్ని ఎలిగేషన్స్ ఇన్ని వార్తాకథనాలు వస్తున్నప్పుడు ఆయన తప్పుడు తప్పుడు వ్యక్తి అని కథనాలు వస్తున్నప్పుడు అసమ్మతి పెట్టండి రిజర్న్ చేపించండి బై ఎలక్షన్ తీసుకురండి వ్యవస్థను స పెట్టండి ఎందుకంటే అక్కడ నేత పరిశ్రమ ఉన్నదండి ఇలాంటి వాళ్ళ వల్ల అక్కడ నేత కార్మికులు ఇబ్బంది పడతారు నేత పరిశ్రమ చిన్న భీనమా అంతేది కళా రామారావు గారు గతంలో మీరు ఏం చెప్పారు మీడియా వాళ్ళే తప్పు రాస్తున్నారన్నారు ఇప్పుడేమో ఎస్పీకి ఇచ్చినవి పోలీసులు ఇదేనా పని మీ పని మీ ఈ కేటీ రావు చిక్కలరావు ఇంకో నారాయణ మిత్ర ఈ నారాయణరావు అంటే ఎవరు నాకు అతను తెలియదు పూర్తిగా అతని గురించి నాకు కొద్దిగా నా నెంబర్ సెవెన్ సిక్స్ సెవెన్ ఫైవ్ డబల్ త్రీ వన్ నైన్ టూ నాకు తెలియజేయండి ఒకసారి మాట్లాడుకుందాం ఇలా అతంతా మాట్లాడుకుందాం ఈ ఈ బ్యాచ్ అంతా కలిసి ఈ బ్యాచ్ మొత్తం సిరిసిల మీద ఎగబడి ఒక అస ఇప్పటికైనా ఏం చిక్కల రామారావు గారు ఇక్కడ ఏందా భర్త కథనాలు చి చి సరే ఏదేమైనా సరే నేను ఒకటే చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది మరి ఇలాంటి వాళ్ళను ఉంచి ఇలా అక్రమాలు భరించుకుంటూ ఇట్లే బయట వేసుకుంటూ పోతారా అసమ్మతి పెట్టండి బై ఎలక్షన్ తీసుకురండి సజావుగా వేయండి చేసిబోర్డు వ్యవస్థను అక్కడ నేత పరిశ్రమ ఉన్నది అదే కాకుండా నేనేం చెప్తున్నా గతంలో చిక్కల రామారావును చెస్ బోర్డ్ చైర్మన్ చేసినప్పుడు నేను అక్కడ ఏం చెప్పిన అంటే అక్కడ నేత పరిశ్రమ ఉన్నదయ్యా ఆ నేత పరిశ్రమ ఉంది కాబట్టి అక్కడ నేత సామాజిక వర్గం చెందిన నాయకుడు చెస్ బోర్డు చైర్మన్ చేయమంటే ఆ కేటీ రావు చేసిండు ఈయన చుట్టపం తీసుకొచ్చి పెట్టిండు గట్టి ఉన్నది కేటీ రావు చిక్కలరావు ఆ రావు ఈ రావు సిరిసిల మీద ఎగబడి దోసుకునే రావు అంత కథ అయిపోతుంది కథామారావు రామారావు గారిపైన కోపంతో రాలేదు ఎందుకంటే ఈ వీడియోలు వస్తున్నాయి కథ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ కేటీ రావు గిట్లుంది నీ కథ